ఇన్ కేస్ ఇప్పుడు Real Estate లో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏజెన్సీస్ హెల్ప్ తీసుకోవచ్చా అండి? ఖచ్చితంగా ఏజెన్సీస్ ఉండాలంటారా?
ఖచ్చితంగా కావాలి కదా. మనం ఈ Real Estate లో మనం తీసుకునేటప్పుడు ఏదైనా సరే ప్రాజెక్ట్ ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఆ ప్రాజెక్ట్కి కొన్ని అప్రూవల్స్ కావాలి.
ఓకే.
ఇప్పుడు ఓపెన్ ప్లాట్ అయితే ఆ ప్లాట్ ఉన్న లొకేషన్ని బట్టి డిటీసీపీ అని అంటారు, లేదా హెచ్ఎండిఏ అంటారు, లేదా హడా అంటారు, లేదా ఇప్పుడు మన కొత్తగా ఫ్యూచర్ సిటీ విన్నారా? AI city, future city development authority అని అక్కడ ఒకటి క్రియేట్ చేశారు.
Future set. Okay okay.
ఎక్కడ? మన శ్రీశైలం హైవే మీద
అవును, విన్నానండి.
అక్కడ విన్నుంటారు. అక్కడ కొన్ని విలేజెస్ అన్ని తీసుకుని future city development authority create చేశారు.
ఓకే.
సో వాళ్ళ అప్రూవల్ ఉండాలి. వాళ్ళ అప్రూవల్ లేకుండా మనం తీసుకున్నామంటే అది ఒక ఇల్లీగల్ లేఅవుట్ అవుతుంది
క్రైమ్ అవుతుంది.
కదా. అందువల్ల మీరేం చేయాలి, అలా అప్రూవల్ ఉన్నటువంటి ప్లాట్లో మనం కొనుక్కోవచ్చు, అది సేఫ్. అలా అప్రూవల్ ఉన్న ప్లాట్స్లో కూడా మనం చూసుకోవాల్సింది ఎవరు ప్రమోటర్ ఎవరో చూడాలి, చాలా ఇంపార్టెంట్. ప్రమోటర్ ఎవరో తెలియకుండా మనం ఎవరు పడితే వాళ్ళ దగ్గర కొనేసుకుంటే వాడు ప్రమోటర్ అమ్మేసేసి అన్ని ప్లాట్లు అమ్మేసేసి పట్టించుకోడు. అదే మంచి ప్రమోటర్ అయితే అది కంటిన్యూ అవుతుంది, రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది. ఆ ప్లాట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూస్తూ ఉంటారు, now and then maintenance చేస్తూ ఉంటారు. వాళ్ళు కొంత కార్పస్ తీసుకుంటారు, కార్పస్ తీసుకుని ఆ ఎంటైర్ లేఅవుట్, ఆ రోడ్స్, ఆ రాళ్ళు ఎప్పుడైనా చూసుంటారు కదా, స్టోన్స్ ఉంటాయి మన ప్లాట్కి, స్టోన్స్ ప్లాట్ చేస్తారు, ఆ స్టోన్స్ కూడా పీకేస్తారు.
ఎస్ ఎస్. ఓ.
అందువల్ల మనం ప్రమోటర్, మంచి ప్రమోటర్ ఉంటే ఇవన్నీ భద్రతలు ఉంటాయి కాబట్టి వాటన్నిటిని మనం ఫ్రీక్వెంట్గా వెళ్ళి ఆ ప్లాట్స్ చూసుకోక్కర్లేదు. అలాంటి ప్లాట్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తే నిశ్చింతగా ఉండొచ్చు.
హైదరాబాద్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే ప్రాఫిట్ అంటారు Real Estate లో?
ఎస్, హైదరాబాద్లో మనము ఏ డైరెక్షన్లో ఇన్వెస్ట్ చేస్తే అంటే ఎప్పుడైనా సరే హైదరాబాద్ అని కాదు, ఎక్కడైనా ఏ ప్లేస్ అయినా సరే. ఇప్పుడు మనము రాజమండ్రి అనుకోండి, రాజమండ్రి తెలుసా మీకు?
ఎస్ అండి, I know.
రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ వస్తుంది.
I'm from Andhra only.
Okay, wonderful. So రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ వస్తుంది, ఎయిర్పోర్ట్కి నియర్ బై తీసుకుంటాం. అంటే ఎక్కడైతే హ్యాపెనింగ్, ఎక్కడైతే కాస్తో కూస్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్గా డెవలప్ అవుతుందో, ఎక్కడైతే మనకి స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కానీ, లేకపోతే IT సెజ్లు కానీ, లేకపోతే అలాంటి జాబ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయో అక్కడ కొనుక్కోవాలి.
డెవలప్డ్ కంట్రీస్.
ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఇప్పుడు ట్రెండింగ్ ఏరియా, ట్రెండింగ్ టాపిక్ ఎవరు, ఏ ఏరియా?
Kokapet,
Kokapet దాటిపోయింది మన చేతులు, మనం కొనుక్కోలేదు.
Nanakramguda financial district I think,
అవన్నీ కూడా మనం మన చేతులు దాటిపోయాయి, అవన్నీ డ్రీమ్గా మిగిలిపోయాయి. ఇప్పుడు కలలు 10,000 రూపాయలు అంటే ఒక ఫ్లాట్ కొనాలంటే మన 2 కోట్లు 3 కోట్లు ఉంటుంది.
maybe KPHB. KPHB.
KPHB కొంతవరకు, అది కూడా కోటి రూపాయల పైన ఉంది. సో మీరు ఇప్పుడు కొనుక్కోవాలంటే చక్కగా మనము శంషాబాద్ ఉంది కదా, శంషాబాద్ దగ్గర నుంచి తుక్కుగూడలు కానీ, తుక్కుగూడ వెళ్ళారా? అయ్యో, తుక్కుగూడ వెళ్ళండి. అలా కందుకూరు శంషాబాద్ దగ్గర, ఓకేనా? ఇలా మామిడిపల్లి ఆ ఏరియాస్లో మనం కనుక కొనుక్కుంటే అక్కడ మనకి ఇప్పుడు 4,500 5,000 రూపీస్కి ఎస్ఎఫ్టీ వస్తుంది ఫ్లాట్.
అదే ఓపెన్ ల్యాండ్ అయితే 15,000 to 20,000 మధ్యన వస్తుంది ఓపెన్ ప్లాట్. ఆ ఓపెన్ ప్లాట్లో కానీ దీనిలో కానీ మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు ఏకంగా మనం అనుకున్నటువంటి అమౌంట్ ఎంత ఎంత అక్కడ 2 BHKకి 50-60 లక్షలు మనం అనుకున్నది అంతే కదా. ఈ 50 లక్షలకి 2 BHK వచ్చే ప్లేసెస్ అవి.
ఓ.
గట్కేసర్కి వెళ్తే 50 లక్షలకి 2 BHK
అవి ఫ్యూచర్లో డెవలప్ అవుతాయి అంటారా?
అన్నీ డెవలప్ అవుతాయి. ఇవి ఇప్పుడు మనం అనుకున్నవన్నీ కూడా ఫ్యూచర్లో బాగా డెవలప్ అవుతాయి. అవి హైదరాబాద్కి, ఇప్పుడు హైదరాబాద్కి సెంటర్ ఏమిటి? సెంటర్ ఇప్పుడు దాకా మీరన్నా అందరికీ ఉన్నది, ప్రతి వాళ్ళకి నోట నానుతుంది, అడగగానే చెప్తున్నది కోకాపేట.
కోకాపేట.
అది సెంటర్ అయిపోతుంది, అది హ్యాపెనింగ్ ఏరియా అయిపోయింది. కానీ భవిష్యత్తులో ఈ కోకాపేట ఇంత ఇంత డెవలప్ అయిపోయింది, కామన్ మ్యాన్ రీచ్లో లేదు కాబట్టి, ఎఫోర్డబుల్గా లేదు కాబట్టి అందరూ కూడా చేయలేరు ఇంకా.
ఎఫర్ట్ చేయలేరు ఇంకా కోకాపేటలో.
కామన్ మ్యాన్ ఎవరు చేయలేరు. మీరు 2 కోట్లు రీచ్ అయ్యేటప్పటికి అది 5 కోట్లు అవుతుంది. అర్థమైందా?